హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య ఇంటి ఓనర్తో ఫోన్ చేయమని చెప్పగానే ఇంటి ఓనర్ సరే నాకేంటి భయం, నేను ఫోన్ చేస్తాను అని అంటూ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఫోన్ చేస్తున్నాడు ధైర్యంగా అని చెప్పేసి ఆర్య వెంటనే ఇలా అంటాడు, సరేలే నువ్వు చేయాల్సిన అవసరం ఏమీ లేదు, నువ్వు కమీనే అని తెలుసు కానీ ఇలా మరీ ఇంత కమర్షియల్గా ఉంటావు కానీ ఇంత కమీనేగా ఆలోచించవని నాకు తెలుసులే అని చెప్పి అంటాడు. అయితే నేను గౌరీ గారితో ఒకసారి మాట్లాడొచ్చా అని అంటూ ఇంటి ఓనర్ అనటంతో సరే వెళ్ళు అని అంటాడు ఆర్య. అలా చెప్పేసరికి సరే అని ఇంటి ఓనర్ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, సరే ఈ గ్లాసులని ఇలా ఇవ్వండి అనేసి జెండే వాళ్ళందరి చేతిలో ఉన్న గ్లాసులని తీసుకుంటాడు. అప్పుడే సరే గౌరీ గారికి కొంచెం ధైర్యం చెప్పి జాగ్రత్తగా ఉండండి అని జెండే చెప్తాడు. అప్పుడే అక్కి అంటుంది, ఫ్రెండ్ నేను ఇక్కడే ఉంటాను, పాపం గౌరీ గారు చాలా భయపడ్డారు కదా, తనకి కాసేపు తోడుగా ఉంటాను అని అంటే సరే అని చెప్పేసి జెండే యాదగిరి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆర్య పదాకి అనేసి లోపలికి వచ్చేస్తారు. ఇక ఇంటి ఓనర్ ఇలా అంటూ ఉంటాడు అనుతో, అదేంటమ్మా మరీ అంత మెతగ్గా ఉంటే ఎలా చెప్పు, నువ్వు అక్కడికి వెళ్ళినప్పుడు నీకు సమస్య వచ్చిందని చెప్పి ఒకసారి ఫోన్ చేసి నాతో మాట్లాడిచుంటే అయిపోయేది కదా అంటే, ఏంటో అండి అప్పుడు ఆ సమయంలో నాకు అసలు ఏమీ అర్థం కాలేదు, ఏం తోచలేదు, తెలియలేక ఏం చేయలేకపోయాను అని అంటూ అను అంటుంది. అలా అంటే సరే అయితే అది వదిలేసి ఇంకొక జాబ్ ఏమైనా మాట్లాడినా అని అంటూ ఉండగానే వెనక నుంచి ఆర్య వచ్చి తన అదే ఇంటి ఓనర్ తల మీద ప్లేట్తో గట్టిగా కొట్టేసి, ఇంకా ఇప్పుడు చేసింది సరిపోలేదని ఇంకొక జాబ్ ఉద్యోగం వెతకమని చెప్తున్నావా అని అంటాడు. అలా అనేసి నువ్వు ఇలాంటి సహాయాలు చేయటం మానేసేయ్ అని అంటాడు ఆర్య. నువ్వు వల్లే ఈరోజు ఇంత పెద్ద గండం తప్పిపోయింది అని అనేసరికి అదేంటి శంకర్ అలా మాట్లాడతావు అంటే అప్పుడు అను అంటుంది, శంకర్ గారు ఒకసారి ఇంటి ఓనర్కి కూడా కొంచెం టీ పెట్టివరా, పాపం చాలా అలసిపోయినట్టుగా ఉన్నారు అని అంటే ఇంకా వీడికి టీ పెట్టడం ఎందుకు దండగా అని ఆర్య అంటాడు. అయ్యో ఇంటికి వచ్చిన వాళ్ళని అలా మాట్లాడకూడదండి అంటే వీడు ఇంటికి వస్తే ఏంటి, వీడేమైనా కొత్త ఏంటి, వీడొక ఎదవ, అయ్యో ఇంటికి వచ్చింది ఎదవలైనా సరే ఎంతటి దుర్మార్గులైనా సరే నీచులైనా సరే మర్యాద చేయటం మన పద్ధతి కదండి అని అంటూ అను అంటుంది. అయితే ఏంటండి ఈ ఎదవకి నేను టీ పెట్టివ్వటం ఏంటి అని ఆర్య అంటాడు. ఎదవైనా సన్నాసైనా ఎవరైనా సరే ఇంకా మనం మర్యాద చేయాలి అని అంటూ ఇంకా ఇంటి ఓనర్ని ఆర్య అను ఇద్దరు కలిసి మాటల్లో పెట్టి అలా తిట్టేస్తూ ఇంకా మంచి చేయాలని ఆలోచిస్తూ ఇంకా ఆలోచనలో కూడా తిడుతూ ఉంటారు. అప్పుడు ఇంటి ఓనర్ సీరియస్గా ఆలోచిస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, అసలు వీళ్ళు నన్ను తిడుతున్నారా ఏం చేస్తున్నారు అసలు? కావాలని తిడుతున్నారా, అనుకోకుండా అలా తిట్టేసుకుంటున్నారా? నాకు అర్థం కావట్లేదు. వీళ్ళని తిట్టని తిట్టని వీళ్ళ సంగతి చెప్తా అంటే అప్పుడు వెంటనే ఆర్య అంటాడు, మైండ్ వాయిస్లో ఆపేసేయ్, లేదంటే పీక పిసికి చంపేస్తా అని ఆర్య అనగానే, అయ్యయ్యో శంకర్, నేను అలా ఏమీ ఆలోచించట్లేదు, మీరు హెల్ప్ చేయకూడదు అన్నారు కదా, ఎవ్వరికి హెల్ప్ చేయొద్దు అని చెప్పి డిసైడ్ అయిపోయినా అని అంటూ ఇంటి ఓనర్ చెప్పేసరికి ఆర్య అంటాడు, అలా ఉండు అని అంటూ సీరియస్గా అంటాడు. అప్పుడే సరే ఉండండి, ఆ గౌరీ గారు ఏడుస్తున్నారు కదా, మీకు టీయో కాఫీయో పెట్టిస్తా, తగలడి తాగదు కానీ అని అంటే అప్పుడు ఇంటి ఓనర్ అంటాడు, ఇన్ని తిట్లలో, ఇన్ని బాధలో, ఇన్ని మాటలు పడుతూ, ఇన్ని అవమానాలు పడుతూ ఈ ఇంట్లో మీ పక్కన మీరు పెట్టించినట్టు ఎవడైనా తాగుతాడా బుద్ధున్నవాడు అని అంటే అప్పుడు ఆర్య అలా చూస్తూ తాగుతాడా తాగడా అంటే ఎవడు తాగడు అని ఇంటి ఓనర్ అంటే సరే మరి దయచేయు అని అంటూ వెళ్ళిపోమంటాడు ఆర్య. అప్పుడే ఇంటి ఓనర్ సరే సరే వెళ్తున్నా అనేస్తే ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటే ఏ ట్యాంకర్ తీసుకొని బస్తా అని చెప్పి తన సంచి ఇచ్చేస్తాడు. అప్పుడు ఇంటి ఓనర్ తీసుకొని నీ సంగతి చెప్తా, ఊరికి వదిలిపెడతాను అనుకుంటున్నారు మీరు అని తిట్టుకుంటూ ఇంటి ఓనర్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆర్య అను వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇంటి దగ్గర జ్యోతి ఐరన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రవి వచ్చి, అమ్మా ఏంటి ఈ ఐరన్ ఏదో నేను చేసుకుంటాను కదా, నువ్వెందుకు ఇబ్బంది పడుతున్నావు చెప్పు అంటే, రే నువ్వు ఉద్యోగం చేస్తున్నావురా, నీకు ఇప్పుడు ఐరన్ నేను చేయకుండా ఇంకెవరు చేస్తారంటే నేను చేసుకుంటాను కదమ్మా అని అంటూ రవి అంటాడు. అప్పుడు జ్యోతి అంటుంది, రేయ్ నీకు చిన్నప్పుడు నీకు స్కూల్ యూనిఫామ్స్కి కూడా నేనే ఐరన్ చేసేదాన్ని కదా అని అంటే, అవును అందుకే రోజు స్కూల్కి లేట్ వెళ్ళేవాడిని అని అంటే ఇంకా అప్పుడే ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. అంతలో యాదగిరి వచ్చి గుమ్మం దగ్గర నిలబడి వీళ్ళిద్దరూ ఇంత సంతోషంగా ఉన్నారు అంటే ఎవరి కొంప ముంచుతున్నారో ఏంటో అని అలాగే నిలబడి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారా విందామనేసి యాదగిరి అక్కడే ఉండి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే జ్యోతి ఇలా అంటుంది, రే నాన్న నువ్వు అక్కి దగ్గర ఉద్యోగం చేస్తున్నావు, నీ మరదల దగ్గర ఉద్యోగం చేస్తున్నావంటే నువ్వు ఎలా ఉండాలి, అందుకే నీకోసం ఈ ఐరన్ చేస్తున్నానంటే, అమ్మ ఇప్పుడు అవన్నీ ఎందుకు అని అంటూ ఉంటే, రేయ్ అక్కి అంటే నాకు చాలా ఇష్టం రా, అక్కి ఎందుకు ఇష్టమో తెలుసా, అక్కి మా అన్నయ్య కూతురు, అంతేకాదు చాలా తెలివైన అమ్మాయి, అంతేకాదు చాలా అందంగా ఉంటుంది, అందుకనే నాకు అక్కి అంటే చాలా ఇష్టం రా, నాకు అక్కి లాంటి కోడల్ని తీసుకురారా అంటే, అమ్మ అప్పుడేనా, ఇప్పుడే కదా నేను ఉద్యోగంలో జాయిన్ అయ్యాను, అప్పుడే పెళ్ళి అది ఇదని కోడల్ని తీసుకురా అని అంటావేంటమ్మా నువ్వు అని రవి అంటూ ఉంటే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, చూడు అనవసరంగా నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావు, అని అంటూ వాళ్ళ జ్యోతిని వాడు రవి అనేస్తాడు. అప్పుడు జ్యోతి అంటుంది, లేదురా, నాకు అక్కి అంటే చాలా ఇష్టం, అక్కి లాంటి మంచి కోడల్ని నాకు తీసుకొస్తావు కదా అని అంటే, తీసుకొస్తానులేమ్మా అంటే అక్కి లాంటి కోడలేంటి, అక్కియే నా ఇంటి కోడలు కావాలి అని అనేసరికి ఒక్కసారిగా యాదగిరి షాక్ అయిపోతాడు. అప్పుడు రవి అలా చూస్తూ ఉంటాడు. యాదగిరి లోపలికి వస్తూ, అనుకున్నానే నువ్వు ఇలాంటి ఫిట్టింగ్ లేవో పెడతావని నేను అనుకుంటూనే ఉన్నాను, అంతలో చెప్పేశావు అని అంటాడు. అలా అంటే నేనేం చెప్పాను అని అంటూ సీరియస్గా అంటుంది. అలా అంటే అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, మరి ఇందాక ఏమన్నావే నువ్వు అని అంటూ తిడుతూ ఉంటాడు. ఇందాక ఏమన్నావే, వాడిని మన అక్కినేని పెళ్లి చేసుకోమంటావా? అసలు అక్కి ఎవరో తెలుసా? వీడు ఆఫ్టర్ ఆల్ అక్కి దగ్గర జీతగాడు. Akki the great business man, Aryavardhan group of ఇండస్ట్రీకి చైర్మన్ కాబోతుంది. అలాంటి గొప్ప అమ్మాయి దగ్గర వీడిని అంటకట్టాలని చూస్తున్నావా? నా పరువు తీయాలని చూస్తున్నావే నువ్వు అని అంటే అప్పుడు జ్యోతి, అబ్బా అది నా అన్నయ్య కూతురు, ఆ మాత్రం నాకు ఉంటుంది కదా అని జ్యోతి అంటే, ఇలాంటివే మానేసుకోమని చెప్తున్నాను అని అంటూ రవితో అంటాడు. రే, నీకు ఎప్పుడు ఏ విషయాన్నైనా నేను కోపంగా తిట్టు, నేను టార్చర్ పెట్టి తిట్టి చెప్పేవాడిని, కానీ అక్కి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అక్కడ ఏ చిన్న మాట కూడా రాకూడదు. నువ్వు మొదటిసారి ఉద్యోగం అక్కి దగ్గర చేస్తున్నావు, ఆ ఇంట్లో వాళ్ళ దగ్గర చేస్తున్నావు. ఆర్యవర్ధన్ సార్ పెట్టిన భిక్షేనా ఈరోజు నేను ఇలా ఉన్నాను అంటే దానికి కారణం అక్కడ నా పేరు చిన్న బుచ్చకరా, నా పేరు చెడ్డగా చేయొద్దు, నీ వల్ల ఏ చిన్న అవమానం జరిగినా నేను తట్టుకోలేను అని అంటూ చాలా కూల్గా హ్యాపీగా చెప్తాడు రవికి. అప్పుడు రవి ఆ మాటలు వింటూ వాళ్ళ నాన్నని అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకెప్పుడు నాకు చెడ్డ పేరు తేకూడదు, మంచిగా నడుచుకోవాలి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే జ్యోతి, ఈయనొకరు ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలియదు అని అంటూ ఆయన మాటలు నువ్వేం పట్టించుకోకురా, నువ్వు అక్కీ సంగతి చూడు అని అంటే, అమ్మా నువ్వు ఈ విషయం గురించి మర్చిపోమ్మా, నాన్న నాతో ఎప్పుడు మాట్లాడినా కోపంగా తిట్టేవాడు, కానీ ఈ విషయం గురించి ఎంత నిదానంగా చెప్పాడమ్మా, నాన్న పరువు తీయటం నాకు ఇష్టం లేదమ్మా, నా వల్ల ఏం డిస్టర్బ్ నాన్నని నేను చేయలేనమ్మా, ఈ విషయం గురించి మర్చిపోమ్మా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే జ్యోతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అను ఆలోచిస్తూ ఇంట్లో నిలబడి ఉంటుంది. సడన్గా ఏదో పని చేసుకుందామని అనుకునేసరికి ఇంకా టీవీలో ఇస్మార్ట్ శంకర్ డైలాగ్స్ వస్తూ ఉంటాయి. శంకర్ ఇస్మార్ట్ శంకర్ అని అంటూ ఇలా డైలాగులు వస్తూ ఉండటంతో ఒక్కసారిగా అను ఆనందంతో ఆర్యని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. తన కోసం మొదటిసారిగా ఈ అమ్మాయి నా తాలూకా అని అంటూ రౌడీలు వెంటపడ్డప్పుడు ఆర్య తనని దగ్గరికి లాక్కుని ఇలా పట్టుకుంటే అను అలా చూస్తుంది కదా ఆ విషయాన్ని. అలాగే తనని చంపబోయినప్పుడు కాపాడటం, అంతకుముందు వాళ్ళు గొడవ పడుతూ మళ్ళీ ప్రేమగా ఉండటం, అవన్నీ గుర్తు తెచ్చుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది. ఇదేంటి శంకర్ గారి గురించి ఆలోచిస్తే నాకు ఇలా అనిపిస్తుంది, శంకర్ గారు ఎప్పుడు సడన్గా వాగుతూనే ఉంటారు. సడన్గా తను హ్యాపీగా చూసుకుంటాడు, తర్వాత సడన్గా మాయమైపోతాడు. ఎప్పుడు ఏం మాట్లాడతాడో తెలియదు. అయినా శంకర్ గారు అంటే ఒక హ్యాపీనెస్ అనిపిస్తుంది అని అను హ్యాపీగా ఫీల్ అవుతూ ఆర్య గురించి ఆలోచించటం మొదలు పెడుతుంది. ఇక అప్పుడే ఒక్కసారిగా ఇలా అనుకుంటుంది, అయినా నేనెందుకు శంకర్ గారి గురించి ఇలా ఆలోచిస్తున్నాను అని అనుకుంటుంది. ఇక అయినా ఇంత హ్యాపీగా ఉందేంటి నాకు శంకర్ గారిని గుర్తు తెచ్చుకుంటే అనుకుంటూ ఉండగానే శ్రావణి సంధ్య ఇద్దరు వచ్చి అను ఆలోచిస్తూ నవ్వుకుంటూ ఉండటం చూసి అక్క అని అంటూ దగ్గరికి వస్తారు. అయినా సరే పలకకుండా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే అక్క అక్క ఏమైందక్క నీకు అని అంటూ ఉంటే ఏంటి మీరు ఎందుకు వచ్చి డిస్టర్బ్ చేస్తారు అని అంటే, అక్క ఏమక్క లోపల ఏం ఆలోచిస్తున్నావు అని అంటే, నేనేం ఆలోచిస్తున్నానే, నేనేమీ ఆలోచించట్లేదు అంటే, నువ్వు ఆలోచించకపోతే ఇలా ఎలా ఉంటావక్క, నీవు బయటికి మాట్లాడకపోయినా నీ లోపల సంతోషం అంతా బయటికి కనిపించేస్తుంది, ఏంటక్క విషయం ఏంటి అని అంటే, అంటే ఏంటి మీ ఉద్దేశం, నేను శంకర్ గారి గురించి ఎలా ఫీల్ అవుతున్నానని మీ ఉద్దేశమా అని అను అనేస్తుంది. అప్పుడే వాళ్ళిద్దరూ షాక్ అయిపోతారు. ఏంటక్క అసలు శంకర్ గారి గురించి అని మేము మనం మాట్లాడనే లేదు, నువ్వే అనేస్తున్నావు అని అనేసరికి ఇక అయ్యయ్యో అని చెప్పి అనుకుని, అంటే వీళ్ళని ఎలా కవర్ చేయాలి అని ఆలోచిస్తూ, అది కాదే నేను శంకర్ దాదా సినిమా చూస్తున్నా, ఆ డైలాగ్ గురించి మాట్లాడుకుంటా అంతే అని అంటూ కవర్ చేస్తుంది. అయినా వాళ్ళ చెల్లెళ్ళు నమ్మరు. అక్క నువ్వు ఏదో ఉంది, నువ్వు ఏదో ఫీల్ అవుతున్నావు కానీ నువ్వు బయట పెట్టట్లేదు అని అంటూ చెప్తూ ఉంటే వీళ్ళని ఏదో ఒకటి కవర్ చేసి తిట్టి పంపించాలి అని అనుకుని అటు ఇటు చూస్తూ ఏంటండి ఇక్కడ ఎవరు లేరు కదా అని అనుకుంటూ ఉంటాడు.
ఫోన్
ఏంటి గౌరీ గారు ఇక్కడ లేరు అని అనేసరికి వెంటనే సంధ్య పరిగెత్తుకొచ్చేసి అక్క వస్తున్నా అని అంటూ ఆర్య పక్కన నిలబడి అనేసరికి ఇక అప్పుడే తొందరగా రా ఎంతసేపు అని అంటే సరే అక్క అని అంటూ ఇంకా అలా వెళ్ళి ఇంకా లోపలికి పరిగెత్తుకు వెళ్ళిపోతుంది మళ్ళీ. ఇక అప్పుడే ఆర్య ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏంటండి అంతలా తడబడుతున్నారేంటి, నేను హెల్ప్ చేయనా అని అంటూ ఉంటే అక్కర్లేదు నేనే తీసుకుని వెళ్తా అని అంటూ ఇంకా హడావిడి చేస్తూ ఉంటే వెంటనే ఆర్యకి అనుమానం వస్తుంది. చిన్నోడు చిన్నోడు అని అనుకుంటూ ఉండగానే పెద్దోడు వచ్చేసి చిన్నోడా చిన్నోడా అని అంటూ అక్కడికి వస్తూ ఉంటాడు. ఏంట్రా చిన్నోడు లేడా అని అంటే అది అని అంటూ ఇంకా సడన్గా అటువైపు చూస్తాడు. సంధ్య సైగ చేస్తూ ఇంకా చెప్పొద్దు అన్నట్టుగా సైగ చేస్తే ఇంకా అప్పుడు పెద్దోడు అమ్మో చిన్నోడు ఇక్కడే ఉన్నట్టున్నాడు, అన్నయ్య దగ్గర ఇరికిపోతాడా ఏంటి అని అనుకుంటూ ఉండగానే ఏంట్రా అని అంటూ అలా సడన్గా లోపలికి వెళ్ళి అనుమానంతో చూస్తే అక్కడ ఒక్కసారిగా చూసి షాక్ అయిపోయి ఇలా బయటికి వచ్చి బాధపడుతూ నిలబడతాడు. ఇక అప్పుడే ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా పెద్దోడు కూడా చూసి ఏంటిది అనుకుని లోపలికి వెళ్ళి చూసి వచ్చి సైలెంట్గా నిలబడతాడు. ఇక చిన్నోడు అక్కడ కాంపౌండ్ పైన నుంచి అలా చెట్టు మీద ఎక్కి అలా కిందకి దిగుతూ ఉంటాడు. అంతలో అను అనుకుంటుంది, ఇదేంటి చెల్లి ఎందుకు కంగారు పడుతుంది, వెళ్ళి చూడాలి అనేసి పైకి వస్తుంది. అలా వచ్చేసరికి ఇంకా అప్పుడే ఇలా అను వచ్చేసి సంధ్య ఏంటే అయిపోయిందా అంటే అయిపోయింది అని అంటూ వచ్చేస్తుంది. ఇంతసేపు అవి నువ్వు రావటం అని అంటూ వాళ్ళు అలా పైకి రావటంతో శ్రావణి కూడా వస్తుంది. ఇంకా అప్పుడే అను అంటుంది, ఏంటి నువ్వు ఇంతసేపు రాలేదు, నువ్వెందుకు వచ్చావు అంటే నేను ఇక్కడికే వచ్చాను అంటే మరి నువ్వెందుకు వచ్చావు అని అంటే శ్రావణి అంటుంది, నీకోసం వచ్చానక్క అంటే నా కోసం వచ్చానని మాత్రం చెప్పదు అని పెద్దోడు అనుకుంటూ ఉంటాడు. ఇక అంతలో సంధ్య అలా చూస్తూ ఉంటుంది. ఇంకా చిన్నోడి వైపు చిన్నోడు సడన్గా వెనక నుంచి వచ్చేస్తాడు. ఆర్య అంటాడు, రే చిన్నోడా ఎక్కడికి వెళ్ళవరా ఇంతసేపు అంటే నా ఫ్రెండ్కి కొంచెం చెప్పటం చదువు చెప్పేసి వస్తున్నానన్నయ్య, వాడికి సరిగ్గా రాదు అని అంటూ కవర్ చేస్తాడు. ఇక నా తమ్ముళ్ళు చూసారా జేమ్స్ అని అంటూ సారీ రా తమ్ముడు అని అంటూ అంటే it's okay అన్నయ్య అంటే ఇంకా అదేంట్రా సారీ ఎందుకు చెప్పానో కూడా తెలుసుకోవా నువ్వు అని అంటాడు. అలా అంటే అదేం లేదన్నయ్య అని అంటూ ఇక గట్టిగా హక్ చేసుకుంటాడు. ఇక నన్ను క్షమించరా, నీ గురించి నేను తప్పుగా మాట్లాడుకున్నాను అనేసి ఆర్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడే చిన్నోడు అలాగే పెద్దోడు ఇద్దరు అలా ఆర్య అలా హక్ చేసుకోవడంతో పెద్దోడు సైగ చేస్తూ తీగ లాగితే దొంగ మొత్తం వచ్చేస్తుంది, సైలెంట్గా మూసుకో ఓవర్ చేయకు అని అంటూ సైగ చేస్తే సరే సరే అనేసి ఇంకా చిన్నోడు పెద్దోడు ఇంకా సైలెంట్గా పక్కకి నిలబడతారు. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, గౌరీ గారు చూసారా నా తమ్ముళ్ళు జేమ్స్ అండి జేమ్స్ అని అంటూ ఉంటే అను ఇలా అంటుంది, ఓమో ఇప్పుడు స్టార్ట్ చేశారంటే వదలడే, పదండి పదండి అని పారిపోతారు వాళ్ళు. ఇక అలా ఆర్య వాళ్ళ తమ్ముళ్ళని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు.
ఏంటే మీరు ఏదో
ఇక ప్రేమ దోమ అని సినిమాలలాగా ఉరుములు మెరుపులు వచ్చేస్తాయి అనుకుంటున్నారా మీరు అని శంకర్ గారి పేరెత్తితే ఏమైనా అలా వస్తుందా అని అనేసరికి ఒక్కసారిగా బయట ఉరుములు మెరుపులు శబ్దం వినిపించేసి ఇంకా వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే అను షాక్ అయిపోతుంది, ఏంటిది ఇలా జరుగుతుంది, శంకర్ గారి గురించి ఏమనుకుంటే అది జరిగిపోతుంది ఏంటి, నేను ఇలా అయిపోతున్నానేంటి అని ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే సడన్గా అక్కడ వాళ్ళిద్దరినీ బెదిరించేస్తుంది. ఏయ్ సంధ్య వెళ్ళు, ఉరుములు మెరుపులు వస్తున్నాయి, వర్షం వచ్చేలాగా ఉంది, ఇదేమీ సినిమా కాదు, వెళ్ళు వెళ్ళి బట్టలు తీసుకురాపో అని అంటే సరే అక్క అని అంటూ ఇంకా సంధ్య అంటుంది, అక్క ఆ హ్యాపీనెస్ చాలా హాయిగా చాలా బాగుంటుంది కదక్క అని అంటే ఏంటే నీకేంటే నువ్వు చదువుకుంటున్నావా ఇవే నేర్చుకుంటున్నావా అని తిడితే నేనేం చేశానక్క, మా సైకాలజీ టీచర్ చెప్పింది అని అంటుంది. వెళ్ళు నువ్వు బట్టలు తెపో అని అంటూ శ్రావణి నువ్వు వెళ్ళి మొత్తం తినడానికి ఏర్పాటు చేయి అని అంటే సరే అక్క అని తను వెళ్తుంది. ఇంకా తనేమో బట్టలు తేయడానికి వెళ్తుంది. సంధ్య అలా వెళ్తూ ఉంటే చిన్నోడు పైనే ఉండి అలా చూస్తూ ఉంటాడు. సంధ్య వస్తూ ఉండటం చూసి సంధ్యతో ఎప్పుడు మాట్లాడదామన్నా కుదరట్లేదు, ఈరోజు ఎలాగైనా మాట్లాడాలి అని అనుకుని అలా చూస్తూ ఉంటాడు. సంధ్య వచ్చి బట్టలు తీసుకుందామని క్లిప్పులు తీస్తూ ఉంటుంది. అప్పుడే లోపలికి వెళ్ళి సంధ్య గారు మీతో మాట్లాడదామని చాలాసార్లు ట్రై చేస్తున్నాను కానీ కుదరట్లేదు సంధ్య గారు అని అంటూ ఉంటే మరి టైము కుదరట్లేదు అంటున్నావు, కుదిరినప్పుడన్నా దాన్ని పూర్తిగా సంపూర్ణంగా సద్వినియోగం చేసుకోవాలి కదా అని అంటూ సంధ్య అంటుంది. అవునా అర్థమైంది కానీ అని అంటూ ఉండగానే ఉరుము శబ్దం వినిపిస్తుంది. అప్పుడే సంధ్య గట్టిగా హక్ చేసుకుంటుంది. అది చూసి షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సంధ్య గట్టిగా హక్ చేసుకొని అలా చూస్తూ ఉండగానే ఇంకా వెంటనే అతను అలాగే ఫీల్ అవుతూ ఇద్దరు హక్ చేసుకుంటారు. ఇక వెంటనే ఆర్య ఫోన్ మాట్లాడుతూ అక్కడికి వచ్చేస్తాడు. వచ్చేసి ఇంకా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అక్కడే నిలబడి ఒక్కసారిగా వీళ్ళిద్దరూ భయపడుతూ దూరంగా జరిగిపోతారు. అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, ఏంటండి తమ్ముళ్ళంటే అలా చేస్తారు ఎవరైనా? వాళ్ళని చూడు జేమ్స్ జేమ్స్లా పెంచాలి, నా తమ్ముళ్ళలాగా. అయినా లవ్వు గివ్వు తొక్క తోలు అని తిరిగితే మీరు ఊరుకుంటారా? మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం లేదా అని అంటూ తిడుతూ ఉంటాడు. నేను చూడండి, నేను సింగిల్, నా తమ్ముళ్ళని జేమ్స్ జేమ్స్ లాగా చూసుకుంటా, నా తమ్ముళ్ళు నా అదుపులో ఉంటారు, ఏ తప్పు చేయరు అని అంటూ ఆర్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడ వాళ్ళిద్దరూ భయపడుతూ ఇప్పుడు ఎలా ఎలా అని చూస్తూ ఉంటారు. అంతలో కింద అను వచ్చేసి ఇంకా గట్టిగా అరుస్తుంది, సంధ్య బట్టలు తేయటానికి ఎంతసేపే అని అరవటంతో ఒక్కసారిగా ఆర్య.